అందరికీ నమస్కారం. నిన్నటి రోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశంలో హఠాత్తుగా దళితుల మీద ప్రేమను నటిస్తూ మాజీ ముఖ్యమంత్రినైనా నన్నే టెంపుల్కి రానికపోతే దళితుల పరిస్థితి ఏంటని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఈ వ్యాఖ్యలు అతని కుల అహంకారానికి నిదర్శనం. మీరు తిరుమల పర్యటన రద్దు చేసుకొని నన్ను వెళ్ళనివ్వడం లేదు అని చెప్పేసి అసత్యాలు అబద్ధాలు చెప్తూ దళితుల పరిస్థితి ఏంటి అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నాడు. అసలు ఈ రాష్ట్రంలో దళితులు, హిందువులు ఎవరైనా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే వెళ్ళేటప్పుడు కులం సర్టిఫికేట్ ఎవరు అడగరు జగన్ రెడ్డి. దళితులు అందరూ భక్తితో ఆయన దర్శించుకుంటా ఉన్నారు. నిన్ను తిరుమల తిరుపతి దేవస్థానం అడిగింది డిక్లరేషన్ మీద సంతకం పెట్టమని. నీకు ఆ దేవదేవుడి మీద విశ్వాసం ఉంది అని చెప్పేసి విశ్వాసం ఉన్న వాళ్ళకు మాత్రమే అనుమతి కాబట్టి నిన్ను డిక్లరేషన్ అడిగితే వెళితే డిక్లరేషన్ ఇవ్వాల్సి వస్తుందని చెప్పేసి తిరుమల పర్యటనని నువ్వే రద్దు చేసుకొని, తిరుమల పర్యటనని రద్దు చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం మీద వంకలు చెప్తూ, పోలీస్ అధికారుల మీద వంకలు చెప్తూ రద్దు చేసుకొని ఏదో ఒక కారణం చెప్పాలి కాబట్టి సవతి తల్లి ప్రేమ, దళితుల మీద ఏ రోజు ఏనాడు లేనటువంటి ప్రేమని ఒలకబోసే ముందు జగన్మోహన్ రెడ్డి, నేను నిన్ను కొన్ని ప్రశ్నలు అడుగుతా, సమాధానం చెప్తావా? నిన్నటి రోజు నిన్న నువ్వేదైతే ప్రెస్ మీట్ పెట్టావో నిన్నటి రోజే మాజీ ఎమ్మెల్సీ, ప్రజెంట్ ఎమ్మెల్సీ అనంతబాబును నీ ఇంట్లో నీ డైనింగ్ టేబుల్ మీద భోజనం పెట్టి పంపించావు. దళితుల్ని చంపి డోర్ డెలివరీ చేసినటువంటి వ్యక్తిని. దళిత సంఘాలు, దళితులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు, బందులు, రాస్తారోకోలు చేస్తే కనీసం వాడిని పార్టీ నుంచి సస్పెండ్ చేయని నువ్వు దళితుల గురించి మాట్లాడతావా? అసలు ఇక్కడ నువ్వు తిరుమలకి వెళ్ళక నీ పర్యటన నువ్వు రద్దు చేసుకోవడానికి దళితులు ఆలయ ప్రవేశానికి పొంతాన లేని మాటలు, అంటే ప్రజల్ని దళితుల్ని రెచ్చగొట్టే విధంగా తిరుమలకి వెళ్ళే ఏ దళితుడు క్యాస్ట్ సర్టిఫికేట్ చూపించాల్సిన అవసరం లేదు, నేను గెలిచిన తర్వాత 3 సార్లు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నా, నీకు విశ్వాసం లేదు ఆ దేవుడి మీద, నీకు డిక్లరేషన్ ఇచ్చేది ఇష్టం లేదు, డిక్లరేషన్ ఇవ్వకపోతే ఆలయ అధికారులు నీకు లోపలికి ప్రవేశాన్ని అడ్డుకుంటారు. డిక్లరేషన్ ఇస్తే మీ శ్రీమతి భారతిరెడ్డి గారు ఇంట్లోకి రానివ్వరు. నీకున్న వ్యక్తిగత సమస్యని ప్రభుత్వం మీద, పోలీసుల మీద, దళితుల మీద నెట్టివేసేటువంటి నెపం ఏదైతే ఉందో నీకు ఖచ్చితంగా అధికారం కోల్పోయిన తర్వాత పిచ్చైనా పట్టిండాలి, లేదా కులహంకారంతో కొట్టుకుంటూనైనా ఉండాలి. నువ్వు ఈ రాష్ట్రంలో ఏ దళితుడు, తెలుగు రాష్ట్రాల్లో హిందువులు ఉన్న ఏ దళితుడు తిరుమల ఆలయ ప్రవేశంలో దళితులకు అవమానం జరిగిందని చెప్పేసి ఏ ఒక్క దళితుడైనా నీకు కానీ లేదా బయట సమాజానికి కానీ చెప్పుకున్నటువంటి సందర్భం ఉందా? అన్ని కులాల భక్తులకి ఏ రకమైనటువంటి సౌకర్యాలు ఉన్నాయో, ఏ రకమైనటువంటి ఆలయ ప్రవేశాలు ఉన్నాయో దళితులకు కూడా అవే ప్రవేశాలు ఉన్నాయి. దళితుల క్యాస్ట్ సర్టిఫికేట్, ఎస్సీ ఎస్టీల క్యాస్ట్ సర్టిఫికేట్ చూడరు జగన్ రెడ్డి అక్కడ. నువ్వు తిరుమలకి వెళ్ళడం ఇష్టం లేక నీ డిక్లరేషన్ నువ్వు రద్దు చేసుకొని, నువ్వు వెళ్ళడం ఇష్టం లేక పర్యటన నువ్వు రద్దు చేసుకొని, పోలీస్ అధికారులు నీకేమైనా నోటీస్ ఇచ్చారా తిరుమలకి రావద్దు అని చెప్పేసి? లేదా రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా ఆంక్షలు విధించాయా తిరుమలకి రావద్దు అని చెప్పేసి? 13 యాక్ట్ అమల్లో ఉంది కింద తిరుపతిలో. రాజకీయ ర్యాలీలు పెడితే కరెక్ట్ కాదు అనే ఆలోచన విధానంతో 13 యాక్ట్ గురించి పోలీసులు చెప్పినారేమో కానీ నీకు కానీ నీ పార్టీకి కానీ ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు. అసలు సడన్గా నీకు దళితుల మీద ప్రేమ ఎందుకు వచ్చింది? నీ ప్రభుత్వంలో దాదాపు 290 మంది దళితుల్ని ఊచకోత కోయించావు. 6,000 మందికి పైగా అక్రమ కేసులు పెట్టావు దళితుల మీద. దళిత సంక్షేమాన్ని నిర్వీర్యం చేశావు, కార్పొరేషన్ల వ్యవస్థను నిర్వీర్యం చేశావు, ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల్ని దుర్వినియోగం చేశావు. సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఏదైతే దళితుల అభివృద్ధి కోసం డిపార్ట్మెంట్ ఉందో దాన్ని నిర్వీర్యం చేసి ఆ అధికారుల కార్లకు డీజిల్ లేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిగా డిపార్ట్మెంట్ నెట్టివేసిన నువ్వు నీ ప్రభుత్వంలో డాక్టర్ సుధాకర్ని దళిత మేధావిని రోడ్డు మీద చంపితే దళితుల గురించి మాట్లాడని నువ్వు, పోలీసులు చంపితే ఎమ్మెల్సీ అనంతబాబు డోర్ డెలివరీ చేస్తే మాట్లాడని నువ్వు, నీ నియోజకవర్గంలో నాగమ్మ, నీ జిల్లాలో డాక్టర్ అచ్చెన్నని అతి కిరాతకంగా హత్యలు చేస్తే మాట్లాడని నువ్వు ఈరోజు కేవలం తిరుమల పర్యటనని రద్దు చేసుకునే క్రమంలో ఏ కారణాలు చెప్పాలో తెలియక లడ్డులో దేవదేవుని ప్రసాదం పాదాల దగ్గర నుంచి తీసుకొని హిందువులు కొన్ని కోట్ల మంది ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులు కళ్ళకద్దుకొని తినే ప్రసాదం అపవిత్రం చేశావు, జంతువుల యొక్క కొవ్వు ద్వారా వచ్చినటువంటి ఆయిల్తో దాన్ని తయారు చేశావు అని చెప్పేసి నిరూపిస్తే లేదు అని నిరూపించుకోవాలి. లేదా నీకు ఆ దేవుడి మీద నమ్మకం ఉంటే తిరుమలకు వెళ్ళి తప్పు జరిగింటే నన్ను క్షమించమని ఆ దేవుణ్ణి అడగాలి. అంతేగాని ఒక మాజీ ముఖ్యమంత్రినైనా నాకే ఇట్లుంటే దళితుల పరిస్థితి అని, అసలు నువ్వు మనిషివా? బుద్ధుందా నీకు? అసలు నువ్వు నీ పర్యటన రద్దు చేసుకుంటే ఈ రాష్ట్రంలో దళితులకు ఏం జరిగిందని చెప్పేసి నీ పరిపాలన పోయిన తర్వాత, నిన్ను ప్రజా కోర్టులో శిక్షించిన తర్వాత నీ ప్రభుత్వంలో అశువులు బాసిన దళితుల యొక్క ఆత్మలు శాంతిస్తా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి. కూటమి ప్రభుత్వంలో, చంద్రబాబు గారి ప్రభుత్వంలో దళితుల ఆత్మగౌరవంతో ఉన్నాం. ఒక దళిత శాసనసభ్యుడిగా చెప్తా ఉన్నా, నీ ప్రభుత్వంలో దళిత మంత్రులని ముఖాల మీద ఫైల్ విసిరేసిన నువ్వు, దళిత ఎమ్మెల్యేల్ని అవమానకరంగా మాట్లాడిన నువ్వు ఈరోజు దళితుల గురించి అసందర్భంగా, ఏ సందర్భం లేకుండా కేవలం ఈ మాటలు నీ కుల అహంకారానికి నిదర్శనం తప్ప మరొకటి కాదని చెప్పి ఈ సందర్భంగా.